నూతనంగా 4 ఆర్టీసీ బస్సులను ప్రారంభించినట్లు వినుకొండ శాసనసభ్యులు జీవీ ఆంజనేయులు తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ప్రయాణికుల సౌకర్యార్థం కొత్త బస్సులను ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
ఈరోజు ఆర్టీసీ కొత్త బస్సులు 4 ప్రారంభిస్తున్నాం. అంటే ప్రతి వారం కొత్త బస్సులు ఓపెన్ చేయడమే ఆ విధంగా జరుగుతుంది గత 100 రోజుల కార్యక్రమం నుండి. ఇప్పటిదాకా సుమారు 25 బస్సుల పైన ఒక్క వినుకొండ డిపోలోనే కొత్త బస్సులు ప్రారంభించాం. అలాగే ఐర్ బస్సులు పెట్టే వాళ్ళని కూడా ప్రోత్సహిస్తున్నాం. ప్రయాణికుల సౌకర్యం కోసం రాష్ట్ర వ్యాప్తంగా 300 పైన బస్సుల్ని ఈరోజు ఆర్టీసీలో కొత్త బస్సులు పెంచి ఆ డొక్కు బస్సులన్నీ కూడా షెడ్లు పంపించడం జరిగింది. గత ప్రభుత్వంలో కొత్త బస్సుల మాట ఊసే లేదు. 5 సంవత్సరాల్లో వినుకొండలో ఒక్క కొత్త బస్సు తీసుకురావడం చేతకాలేదు ఆనాటి ప్రభుత్వం. కనీసం ఇక్కడ బస్ స్టాండ్ లో మంచినీళ్ళు ఇవ్వలేకపోయారు. కనీసం టాయిలెట్లు కూడా రిపేర్ చేయించలేదు. కొత్త టాయిలెట్లు కట్టడం కాదు, ఉన్న టాయిలెట్లు రిపేర్ చేయలేకపోయారు గత.